హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే golconda fort కి వచ్చేసాను.
కాకతీయుల రాజ్యంలో గొల్లకొండగా పిలువబడిన గోల్కొండ ఆ తర్వాత కుతుబ్ షాహీల పాలనకు వెళ్ళింది. 1687లో ముఘల్ చక్రవర్తి ఔరంగజేబు వశమైంది. 1713 నుండి నిజాం పాలనలోకి వెళ్ళి 1948 వరకు సాగింది.
యాక్చువల్లీ ఇది నేను ఫస్ట్ టైం వచ్చానన్నమాట. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. మనం వెళ్ళి ఫస్ట్ టికెట్స్ తీసుకుందామా? చలో. నేను టికెట్స్ అయితే తీసుకున్నాను. చలో ఎలా ఉందో చూద్దామా?
ఇక్కడ క్లాప్స్ కొడితే రీసౌండ్ వస్తుంది కదా, ఇదే సౌండ్ కోట పైన కూడా వినిపిస్తుంది.
మనం లోపల రాగానే ఎంట్రన్స్ లో ఫస్ట్ ఈ ప్లేస్ కనిపిస్తుంది. ఇదేంటంటే ఆ టైంలో ఫెస్టివల్ కి బిఫోర్ గా ఒక సంత లాగా, అంటే ఒక మార్కెట్ లాగా ఉండేదన్నమాట. అందులో ఏంటంటే లేడీస్ కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ దొరికేది, లైక్ జ్యువెలరీస్ కానీ వాళ్ళకి కావాల్సిన అన్ని దొరికేది అనమాట. సో అది ఈ ప్లేస్ అన్నమాట. ఇక్కడ చూసారా, నాగమ్మ విగ్రహాలు కూడా ఉన్నాయి. సో మనం ముందుకు వస్తా ఉంటే స్టార్టింగ్ లోనే మనకి ఈ విగ్రహాలు కనిపిస్తా ఉంటాయి అన్నమాట. మనమైతే ఇప్పుడు పైకి వెళ్తున్నాము. చాలా ఎండగా ఉంది. ఓకే చలో వెళ్దాం.
యాక్చువల్లీ నేను హైదరాబాద్ లో ఉంటున్నా సరే నా చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎప్పుడు ఇక్కడికి రాలేదన్నమాట. అందరూ అనేవాళ్ళు golconda fort అలా ఉంటది ఇలా ఉంటదని, బట్ ఇన్ని ఇయర్స్ తర్వాత నాది ఇది ఫస్ట్ టైం. సో నాకైతే చాలా ఎక్సైటెడ్ గా చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇది ఎక్కడ ఉంది కదా, సో అది కష్టమే కాబట్టి అయినా పర్లేదు, చూసేద్దాం ఏమేమి ఉంది ఎలా ఉంది అనేది. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా విశాలంగా అయితే అనిపిస్తుంది, కానీ ఇది ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది. ఆ టైంలో ఎలా చేశారో తెలియదు కానీ వావ్. ఇక్కడ ఏంటంటే భద్రాచల రామదాస్ ని ఖైదీ చేసిన బందిఖానా అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి రాముడి విగ్రహాలు ఉన్నాయన్నమాట. సో జై శ్రీరామ్. ఇక్కడ ఏంటంటే బందిఖానాగా యూజ్ చేయక ముందు సామాన్లు భద్రపరుచుకునే వాళ్ళు, అంటే క్రీస్తు శకం 1672 నుంచి 1787 వరకు దీన్ని సామాన్లు భద్రపరచుకోవడానికి యూజ్ చేశారు. ఆ తర్వాత బందిఖానాగా మార్చారనమాట. సరే, ఇక్కడ బందిఖానా అయితే చూసారు కదా, సరే ఇలాగే పైకి వెళ్దాం, అక్కడ ఏముందో చూద్దాం. నేను పైకి వచ్చేసరికి నేనైతే అలసిపోయాను. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ అని రాసింది. సో ఐరమార్ కట్టుంది కాబట్టి అది ఎక్కడుందో చూసి తాగేటట్టు ఉంటే తాగుదాం. చలో రండి. మనం మొత్తానికైతే పైకి వచ్చాం. అంటే దీని మీద ఇంకా ఉంది. ఇక్కడ నుంచి అయితే సిటీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. ఆల్మోస్ట్ మనం పైకి వచ్చేసాం కాబట్టి ఇంకా కొంచెమే ఉంది. సో మళ్ళీ జోస్ వచ్చేసింది. చలో వెళ్ళి మళ్ళీ చూద్దాం ఏముందో. యాక్చువల్లీ మనం ఆల్మోస్ట్ పైకి వచ్చేసాము. 1000 పైన స్టెప్స్ ఉన్నాయి ఇక్కడైతే. సో ఇంకా కొంచెం ఉంది, అది కూడా ఎక్కి మీకు చూపిస్తాను. ఎంత వరకు ఉంది, కింద ఎంత కనిపిస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఇంకా కొంచెం దూరమే ముందుకు వెళ్ళాలన్నమాట. బట్ ఏంటంటే ఇక్కడ రిలాక్స్ అయ్యి కొంచెం వాటర్ తాగాలనిపిస్తుంది. నేనైతే వాటర్ అండ్ ఏది తీసుకురాలేదు, కానీ మీరు ఎవరైనా వస్తే కంపల్సరీ వాటర్ తీసుకురండి, ఎందుకంటే ఇంత ఎక్కిన తర్వాత కంపల్సరీ వాటర్ తాగాలనిపిస్తుంది. సరే మనం ముందుకెళ్ళి ఇంకేముందో చూద్దాం. బాటిల్ తెచ్చుకోలేదు, తెచ్చుకునే వాళ్ళు ఇలా తాగండి. ఈ టెంపుల్ ఏంటంటే golconda fort లో ఉన్న అమ్మవారి టెంపుల్ అన్నమాట. అంటే మన తెలంగాణలో మొదటిసారిగా బోనాలు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అలాగే తెలంగాణలో అన్ని బోనాలు అయిపోయిన తర్వాత చివరిగా కూడా ఇక్కడే ముగింపు చేస్తారు, అంటే బోనాలు తీస్తారనమాట. నేను ఇంతవరకు టీవీలలో కానీ ఎక్కడైనా వినడం చూడడమే తప్ప నేను డైరెక్ట్ గా ఎప్పుడు చూడలేదు. సో నేను ఇప్పుడు చూడబోతున్నాను అనమాట. రండి మీరు కూడా చూసేయండి అమ్మవారి టెంపుల్ ని. నేను కూడా ఫస్ట్ టైం చూడబోతున్నాను. వావ్, చూసారు కదండి అమ్మవారి టెంపుల్ ఎంత అందంగా ఉందో. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం చూసాను కాబట్టి నాకైతే చాలా చాలా నచ్చేసింది అనమాట. ఇంత ఎత్తు నుండి ఆ బోనాలు తీయడం అంటే not a joke, ఎందుకంటే చూసారు కదా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. సో సరే, అమ్మవారిని అయితే చూసేసారు కదా, సరే ముందుకెళ్ళి ఇంకేమైనా ఉన్నాయో చూద్దాం రండి. వావ్, మొత్తానికి మనం పైకైతే వచ్చేసాము. ఇక్కడైతే రాగానే ఒక షాప్ కనిపించింది. ఫస్ట్ వెళ్ళి టీ అండ్ వాటర్ తీసేసుకుంటాను, ఆ తర్వాత మిగతా చూస్తా. వచ్చేయండి. చాలా బలం వచ్చినట్టు అనిపిస్తుంది వాటర్ చూడంగానే. చాలా పైకి వచ్చేసాం కదా. నేనైతే ఇక్కడ రిలాక్స్ అవుతున్నాను అనమాట. వాటర్ తీసుకున్నాను అండ్ చిన్న లీచీ డ్రింక్. ఇది లాస్ట్ ఫైనల్ గా బారదరి దర్బార్ హాల్ అన్నమాట. దీనికి పైన కప్పు ఉండదు. సో ప్రేక్షకుల కోసం ఇలా మండపాన్ని అయితే ఏర్పాటు చేశారనమాట. ఒకసారి చూసేయండి. పైన అయితే టోటల్ ఓపెన్ అన్నమాట. ఫుల్ వర్షం వస్తుంది, కానీ కిందకు వచ్చేటప్పుడు ఇది చాలా భయంగా ఉంది. సో జాగ్రత్తగా రావాలి. ఒకసారి చూడండి ఎలా ఉందో. మనం పైకి వెళ్ళి అయితే కిందకు వచ్చేసాము. మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చాం అనమాట. ఇప్పుడైతే మనం కిందకి వెళ్తున్నాం. మళ్ళీ తిరిగి వర్షం అయితే వస్తుంది. సో కిందకైతే వెళ్తున్నాను. నేను ఎవ్రీ టైం వీడియో తీసినప్పుడల్లా వర్షం పడుతుంది, అంటే అమ్మవారు నన్ను దీవిస్తుందని ఫీల్ అవుతున్నా. సో ఈ రోజు కూడా వర్షం పడుతుంది. ఏంటంటే వీడియో తీయడానికి కష్టం అవుతుంది. చూసారా జారుతున్నాయని భయం వేస్తుంది కూడా. ఇక్కడ వీళ్ళు చెన్నై నుంచి వచ్చారంట, కాలేజ్ పిల్లలు కోయంబత్తూర్ నుంచి వచ్చారు. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామి ఉన్నారు. మనం కిందకి వెళ్ళే రూట్ లో ఇక్కడ ఉన్నారనమాట. So golconda fort.
ఇవి చూసారా, అప్పుడులో యుద్ధంలో వాడిన ఫిరంగిలు అన్నమాట. ఇవన్నీ ఇలా డైరెక్షన్ లో పెట్టుకొని వాడి ఉంటారు. చూసారు కదండి ఎంత అందంగా ఉందో తారామతి మసీదు. ఈ ప్లేస్ అయితే చాలా వండర్ఫుల్ గా ఉంది. ఇదండి ఈ రోజు వీడియో. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.